betting apps ఈ మధ్య మీడియాలో తరచుగా వినిపిస్తున్న పేరు. యూట్యూబ్లో కొద్దిగా సక్సెస్ అయితే చాలు betting apps ప్రమోషన్ చేసుకొని విచ్చలవిడిగా డబ్బులు సంపాదించి అమాయకులని వాళ్ళ వలలో వేసుకుంటుంది మనం చూస్తున్నాం. ఈ టైంలో ఐపీఎల్ సీజన్ కూడా ప్రారంభమవుతున్న ఈ టైంలో betting యాప్స్పై రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా దృష్టి పెట్టాయి. తెలంగాణ ప్రభుత్వం అయితే కొందరు betting యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు కూడా పెట్టింది. వీటికి సంబంధించి మరిన్ని విషయాలు మా టెక్నికల్ అనలిస్ట్ మాధవ్ని అడిగి తెలుసుకుందాం. మాధవ్, చెప్పండి, తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? betting apps అనేటివి ఎందుకు ఇట్లా విచ్చలవిడిగా పుట్టుకొస్తున్నాయి?
యా శ్రీనివాస్ రెడ్డి, నిజంగా ఇది ఎంత దారుణం అంటే మర్డర్ చేసిన దానికంటే కూడా కఠినమైనటువంటిదని చెప్పాలి. ఒక మర్డర్ చేస్తే ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలనో ఈ ప్రమోట్ చేసేటోళ్ళ మీద కూడా అట్లాంటి యాక్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కొద్దిమంది పేర్లు అప్రస్తుతం కానీ ఈ మధ్య మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు రెగ్యులర్గా say no to betting apps అనేటువంటి ప్రమోషన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇవి ప్రభుత్వాలు చేయాల్సినటువంటి బాధ్యత. ఆయన ఆర్టీసీ ఎండి అయినప్పటికీ కూడా బట్ తనకు సోషల్ అవేర్నెస్ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఏదన్నా చాలాసార్లు చూసిండే మనం మల్టీ లెవెల్ మార్కెటింగ్స్ కానీ, తర్వాత ఈ చిట్స్ కానీ ఇట్లాంటి దాంట్లో, లేదంటే బోగస్ కంపెనీస్ ఈ సృష్టించి అమౌంట్ కలెక్ట్ చేసే వాటి మీద కానీ ఎప్పుడు యాక్టివ్ ఉంటారు, సోషల్ మీడియాలో అవేర్నెస్ కల్పిస్తుంటారు.
చిట్స్ సృష్టించి
అయితే లాస్ట్ మంత్ మనకోటి తను హైలైట్ చేశారు సోషల్ మీడియాలో. వైజాగ్ సంబంధించినటువంటి మన యూట్యూబర్ ఉంటాడు కదా, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ నాని మీద అది ఏపీ పోలీసులను ట్యాగ్ చేస్తూ సజ్జనార్ గారు చేసినటువంటి ట్వీట్ తోటి ఇమీడియట్గా ఏపీ పోలీసులు రెస్పాండ్ అయ్యారు.
నాన్
రెస్పాండ్ అయ్యి తన మీద కేసు కూడా కట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈరోజు మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆల్మోస్ట్ 11 మంది మీద కేసులు అయితే కట్టినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఏంటంటే అయితే ఇక్కడ కొన్ని డిస్కస్ చేద్దాం. వాళ్ళ మీద కేసులు చేయాల్సినటువంటి నెసెసిటీ అయితే ఉందని చెప్పాలి. ఎట్ the same time నానిని తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. నాని అనే పిల్లోడు ఏంటంటే పెద్ద ఎడ్యుకేటెడ్ కాదు, అంటే సమాజం మీద అవగాహన ఉన్నటువంటి మనిషి కూడా కాదు. తను సముద్రంలో చేపలు పట్టే ఓ యువకుడు. సో తను ఆ వీడియో చేస్తూ చేస్తూ ఆ వీడియోస్కు ఫ్యాన్స్ పెరిగి సోషల్ ఇన్ఫ్లుయెన్స్గా మారినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వీళ్ళకున్న ఫాలోయర్స్ సంఖ్యనే betting యాప్స్కు ఒక పెద్ద అసెట్ లాగా అయిపోయింది.
పెద్ద అసెట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పాలా. ఇప్పుడు వాళ్ళకి మిలియన్స్లో సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వచ్చారు.
అవును,
సో ఆ సంఖ్యను బేస్ చేసుకొని ఈ betting apps ఏం చేస్తున్నాయంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి ఈ యాప్ ప్రమోట్ చేస్తే మీకు
దీని పర్యవసానాలు అనేటివి వీళ్ళకు చేస్తున్న వాళ్ళకి కూడా ఏం తెలియదు.
తెలియదు, దేని పర్యవసనం ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదు. ఆ అవధానం ఉంటే అంటే నాని వాళ్ళ లాంటి వాళ్ళు ఈ రోజు 11 మంది మీద కేసు చేసిండ్రు తెలంగాణ గవర్నమెంట్. వాళ్ళు ఎవరు కూడా నాన్ ఎడ్యుకేటెడ్ కాదు, అంటే నానిలాగా కాదు.
అవును
వీళ్ళందరూ కూడా కొద్దిమంది అంటే పార్టీలు ఎందుకు కానీ పొలిటికల్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నటువంటిది కొంచెం సిగ్గుపడాల్సినటువంటి విషయం అని చెప్పాలి.
అవును,
అంటే మనం జనరల్గా చూస్తాం, ఓ betting పెట్టేటటువంటిది కానీ, లేదంటే ఈ ఆన్లైన్లో రమ్మీ ఆడేటువంటిది కానీ, లేదనుకుంటే క్రికెట్ మ్యాచ్లు కానీ, ఇట్లాంటి వాట్ల మీద betting పెట్టేసి, రెండోది ఈ మధ్య చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారంటే, ఈ మధ్య ఏదో నల్గొండ సంబంధించిన సన్నీ యాదవ్, లేదనుకుంటే ఇంకొద్ది మంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా చేస్తున్నారని వాళ్ళ మీద కేసులు కట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే వాళ్ళు లిటరల్లీ వాళ్ళకి అవేర్నెస్ ఉండి ఈ betting apps వల్ల ఏం ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా చేస్తున్నోళ్ళు. అంటే కేవలం మన ప్రకృతి కోసం, మన స్వార్థం కోసం, అంటే దాంట్లో 10 రూపాయలు వస్తాయన్నటువంటి స్వార్థం కోసము ఇంకోరిని ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం.
వీళ్ళు
తెలంగాణ రాష్ట్రంలోనే ఈ గడిచిన 2-3 నెలల్లో కొద్దిమంది సూసైడ్ చేసుకున్నటువంటి నేపథ్యాలు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు. వాడు ఏం చేస్తున్నాడంటే ల్యాప్టాప్ మొబైల్ పెట్టేసి డైరెక్ట్ షాప్కి వెళ్ళేసి నాకు 20,000 కావాలి, 10,000 కావాలి, నేను ఇక్కడ 100 రూపాయలు పెట్టినా నాకు 10,000 వచ్చినాయని చెప్పేసి ఆ వీడియో తీసి పెట్టడం వల్ల నా అసంటోలో నీ అసంటోలో లేకపోతే అసలు ఏం అవగాహన లేదు. ఎంత దారుణం అంటే ఈ మధ్య నేను ఇక్కడ వార్త చదివిన, ఊర్లో వ్యవసాయం చేసుకునే రైతు బెట్టింగ్ యాప్లో పెట్టేసి లక్షల లక్షల రూపాయలు నష్టపోయి సూసైడ్ చేసుకున్న అన్నటువంటి వార్త.
లక్షలు లక్షలు
అంటే వీళ్ళు చేస్తున్న వీడియోస్కి అట్రాక్ట్ అయ్యి నిజంగా మేము కూడా 10 రూపాయలు పెడితే 10,000 రూపాయలు వస్తాయేమో, అంటే వాటికి యాప్ ఆడాలన్న దానికంటే కూడా నా అవసరం తీరుతుందేమో అన్నటువంటిది.
అవసరం తీరుతుంది అనేది ఒకటి ఈజీగా మనీని సంపాదించడం.
అంటే యా ఈజీ మనీ కోసం నా కష్టం తీరుతుందేమో అన్నటువంటి కాంక్షతోటి దీంట్లో పెట్టి సూసైడ్లు చేసుకుంటున్నటువంటిది. నిజంగా సజ్జనార్ సార్ లాంటి వాళ్ళని అప్రిషియేట్ చేయాలా. సో అప్రిషియేట్ చేయాలా. ఈరోజు ఇన్ని రోజులు కూడా అంటే దాదాపు కొన్ని అంటే దాదాపు ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చేసి 1-2 years అయింది.
అవును,
అప్పటి నుంచి కూడా వాళ్ళు betting. ఇంక ఎంత దారుణం అంటే హర్ష సాయి అని చాలా ఫేమస్ గాయ ఉంటాడు.
ఫేమస్, లక్షలు లక్షలు మంచేస్తుంటాడు రోడ్ల మీద.
తను ఎంత దారుణం అంటే ఓ ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఓ డిజిటల్ ప్లాట్ఫామ్లో చెప్తూ, నేను కాకపోతే ఇంకో 10 మంది చేస్తారు, ఆ 10 మందికి నేను చేయనంత మాత్రాన వాళ్ళు ఏమైనా ఆగుతారా?
నా నేను చేయనంత మాత్రం అవుతుందా ఇది?
ఆగుతారా అంటే చెప్తున్నారంటే మళ్ళీ ఈరోజు ఏదో అపాలజీ వీడియో రిలీజ్ చేసిండు. ఇట్లాంటి వాళ్ళు అంటే అవేర్నెస్ ఉండి కూడా దీన్ని ప్రమోట్ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలా. అంటే ఆయన ఒక్క పేరని కాదు, నేను జనరలైజ్డ్ చేసి చెప్తున్నాను. ఎవరైనా సరే అవగాహన లేని నాని లాంటి వాళ్ళు, లేకపోతే అంటే సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, లేకపోతే వాళ్ళు బతుకున్న లైఫ్కి జనాలు అట్రాక్ట్ అయ్యి ఇంత
ఈ betting apps కూడా పెద్ద మాఫియా లాగా తయారైనట్టుంది. మొత్తం ఒక డ్రగ్స్ మాఫియా లాగా, ఇదొక మాఫియా లాగా తయారయ్యి ఇప్పుడు మీరు అన్నట్టే ఇప్పుడు మారుమూల గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. సిటీలో నెలకు 10,000 20,000 సంపాదించే వ్యక్తి కూడా లక్షలు లక్షలు బెట్టింగ్ యాప్స్లో పెట్టి పెట్టి ఏది అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకొని పిల్లల్ని అనాథలు చేసి ఇటువంటి పరిస్థితులు చూస్తున్నాం ఈ టైంలో.
పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కరెక్ట్. ఇంకోటి, ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఈ కరెక్ట్ టైంలో తెలంగాణ ప్రభుత్వం కరెక్ట్ డెసిషన్ తీసుకుందని అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. రెండోది ఏంటంటే ఈరోజు కొన్ని కార్పొరేట్ బెట్టింగ్ యాప్స్కి ఈ సినిమా స్టార్స్ కానీ, సెలబ్రిటీలు కానీ, క్రికెట్ సెలబ్రిటీలు కానీ, ప్లేయర్స్ కానీ ప్రమోట్ చేస్తున్నారు.
అవును,
ఈరోజు చాలామంది ప్రశ్నిస్తున్నారు, కేవలం ఈ చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్నే చేస్తున్నారు, మరి ఆ స్థాయిలో కోట్లల్లో వసూలు చేసేటోళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా అని.
ఆ స్థాయి వాళ్ళను కూడా
దీని మీద గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును, చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే కేవలం వీళ్ళ మీదనే యాక్షన్ తీసుకోకుండా ఆ కార్పొరేట్
చిన్న చేపలే కాదు, పెద్ద తిమింగలాలు చాలా ఉన్నాయి, ముందు వాటిని కట్టడి చేయాలి.
ఎస్ బీసీసీఐ లాంటివి, ఐసీసీ, మన ఇంటర్నేషనల్ క్రికెట్ బోర్డు లాంటివి వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు డ్రీమ్స్ 11 టైప్ కూడా ఈ టైపే కదా.
దాంట్లో అట్లాంటిదే కదా, అట్లాంటి బెట్టింగ్ యాపే. అంటే దీంట్లల్లా పెట్టేసి డబ్బులు పెట్టేసి జీవితాలు నాశనమై వాడు ఏమంటారు జలగల్లాక మన రక్తాన్ని పీలుస్తుంటారు.
రక్తాన్ని పీల్చినట్టు పీలుస్తాడు, దిక్కు తోచని స్థితిలో వాడు.
రెండోది ఏమవుతుంది, మనం 10 రూపాయలు పెడతాం, వాడు ఏం చేస్తాడంటే ఫస్ట్ కొన్ని ఆటల్లో మనకి ప్రాఫిట్ వస్తుంది.
అవును,
ఆ ప్రాఫిట్ నమ్మి మనం 10,000కు పోయినాం అనుకో, ఆడ స్టార్ట్ అవుతుంది మన ముచ్చట. అరే 10,000 పోయినాయి కదా, ఇంకో 10,000 అప్పు తెద్దాం, అట్లా పెట్టేసి చివరికి నాశనం అవుతున్నారు.
అవును, అప్పు చేస్తాడు.
అయితే దీంట్లో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆండ్రాయిడ్ మొబైల్స్లో జనరల్గా భారతదేశంలో majority people middle class, iPhones అనేటోళ్ళ దాంట్లో కొంచెం తక్కువ ఉంటుంది ఇది దీని పరిస్థితి.
అవును,
ఎందుకంటే ఐఫోన్ యూజర్స్ ఐఓఎస్ అదే అప్లికేషనే అన్ని ఫేక్ యాప్స్ని ఇన్వాల్వ్ చేయదు.
ఈ ప్రమోట్ చేయదు, ఇన్వాల్వ్ చేయదు,
కానీ ఆండ్రాయిడ్ ఏంటంటే నీవు ఓ యాప్ తయారు చేసి పెట్టేసినా కూడా సరే, అంటే మానిటరింగ్ అనేటువంటి చాలా తక్కువ ఉంటుంది.
తీసుకుంటుంది చాలా.
ఇప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కొన్ని గవర్నమెంట్లు, మన తెలంగాణ సైబర్ టీమ్ అనేటువంటిది the best team ఇండియాలో. మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు వాళ్ళు, మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు వాళ్ళని లాక్ చేయాలని. కాకపోతే ఈ ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఇచ్చేటువంటి ఫ్లెక్సిబిలిటీ అనేటువంటిది ఎక్కువ యాప్స్ అనేటువంటి దాంట్లో ఇన్వాల్వ్ కానికి వస్తుంది. ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాడేందంటే ఆ ప్రమోట్ చేస్తే 10,000 ఇవ్వడమా, 20,000 ఇవ్వడమా, వానికి ఆ ఖర్చులకు రావడము, నేను కాకపోతే ఇంకెవడైనా చేస్తాడు కదా నేనే తీసుకోవాలని చెప్పే మూర్ఖపు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉండడము, వీటన్నిటి వల్ల అయితే దీని మీద కంపల్సరీ ఏంటంటే గవర్నమెంటే యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును,
అంటే ఆండ్రాయిడ్ కంపెనీస్కి ఎవరైతే ఓఎస్ ఇస్తున్న స్ట్రిక్టివ్ వార్నింగ్ ఇవ్వాలి.
స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇవ్వడం
ఇవి ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తే మా ఇండియాలో మిమ్మల్ని బ్యాన్ చేస్తామనేటువంటి భయం ఉండేటువంటి పరిస్థితులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవసరం.
యా, ఇంకా ఈ మన ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అవుతున్నటువంటి వేళ నిజంగా ఇట్లాంటివి ఏమన్నా జరిగిందంటే మాత్రం సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే కేవలం సజ్జనార్ సార్ చెప్పిండని చెప్పేసి ఈరోజు యాక్షన్ అని కాకుండా చిత్తశుద్ధితోటి పనిచేయాల్సినటువంటి అవసరము పోలీసులకు ఉంటుంది, సైబర్ టీమ్స్కి ఉంటుంది, ఎట్ the same time గవర్నమెంట్కి ఉంటుంది. సో చూద్దాం మరి, అంటే నిజంగా ఇప్పటి నుంచి అయినా సరే దీని మీద అవేర్నెస్ కల్పించి ఇట్లాంటి ప్రమోట్ చేస్తే లేకపోతే ఆడితే చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయనేటువంటి భయం క్రియేట్ అయితే చాలామంది ఆ బారి నుంచి అయితే బయటపడే అవకాశం అయితే ఉంటుంది.
మొత్తానికైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక యాక్షన్కు ఈ betting apps ప్రమోటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక భయం అయితే పుట్టుకొచ్చింది.
భయం కంపల్సరీ భయం.
వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న రీల్స్ చేసి క్షమాపణలు చెప్తూ ఇటువంటి మళ్ళీ జీవితంలో మేము ప్రమోట్ చేయమని చెప్పేసి ఒక రకమైనటువంటి భయం వాళ్ళకు వచ్చిందంటే గవర్నమెంట్ డెసిషన్ మంచి
చెప్తున్నారు. welcome చేయాలి, welcome చేయాలి,
welcome చేయాలి, మంచి మంచి ఫలితాలు కూడా తీసుకొస్తుంది.
తీసుకొస్తుంది కూడా.
ఇటువంటి టైంలో చూద్దాం ఏం జరుగుద్దో. మనం
మేము కూడా చెప్తున్నాము, ఎవరు కూడా ఈ betting apps కానీ, ఈ ఆన్లైన్ లోన్స్ కానీ, అంటే ఆథరైజ్డ్ ఆర్బీఐ ఆథరైజ్డ్ లేనటువంటి లోన్స్ కానీ, ఇట్లాంటి అప్రూవల్ లేదనుకుంటే ఎట్లాంటి లైసెన్స్ లేని కానీ betting apps కానీ, అసలు betting అనేటువంటిది అప్రూవల్ లేనటువంటిది, అది అప్రూవల్ ఉందా లేదా అనేటువంటివి, ఈ లాటరీ అనేటువంటివి ఎవరైనా నమ్మి పెట్టిందంటే మాత్రం మన జీవితాల్ని నాశనం చేసుకున్నట్టే.
చేతులను నాశనం చేసుకున్నట్టే అవుతుంది. కాబట్టి ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. ఇది బెట్టింగ్ యాప్కి సంబంధించి small discussion. Thank you Madhu.
Thank you Srini.